Hi founders, good morning. మరి ఉదయాన్నే ఓన్యూస్ ఫోర్టీన్ పాపప్ రావడం జరిగింది. మరి అందులో ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనది అనే విధంగా వచ్చింది. కలిసి తదుపరి అధ్యాయాన్ని నిర్మిద్దాం అని చెప్తున్నారు. మీ గొంతు ముఖ్యం కాబట్టి మేము మీ నుండి వినాలనుకుంటున్నాము అని చెప్తున్నారు. మీకోసం ఉత్తేజకరమైనది వేచి ఉంది. ఓకే, ఉత్తేజకరమైందంటే చాలా ముఖ్యమైనది, చాలా అద్భుతమైనది వేచి ఉంది అని చెప్తున్నారు. మేము ఇప్పుడే మూడు ప్రశ్నల సర్వేను ప్రారంభించాము మరియు మీ అభిప్రాయం ముందుకు సాగడానికి సహాయపడుతుంది. సో ఇంతకుముందు ఒక సర్వే చేశాం కదా, మూడు క్వశ్చన్లకు ఆన్సర్లు. సో అలాగే ఇప్పుడు కూడా మూడు ప్రశ్నల సర్వేను ఇచ్చారు. మన అభిప్రాయం ఖచ్చితంగా మరి కంపెనీ ముందుకెళ్ళడానికి సహాయపడుతుంది అని చెప్తున్నారు. దీనికి కొన్ని నిమిషాలు మాత్రమే పడుతుంది, కానీ దాని ప్రభావం సంవత్సరాల తరబడి ఉంటుంది. డియర్ ఫౌండర్స్, గుర్తుపెట్టుకోండి, మనమైతే మూడు ఆన్సర్లు కొన్ని నిమిషాల్లోనే ఇస్తాం, కానీ ఆ వచ్చే ఆ రెస్పాన్స్, ఆ వచ్చే ఆ డేటా అంతా మరి కంపెనీకి కొన్ని సంవత్సరాలు ఉంటుందంట బలం. అంటే మనం ఇచ్చే ఆ ఆన్సర్లు, ఆ డేటా అంతా వాళ్ళు జాగ్రత్త పరుచుకుంటారు. సో భవిష్యత్తులో మీరు ఈ విధంగా మాకు సపోర్ట్ ఇచ్చారు, అందుకే మేము ఇలా వెళ్ళాము అని ఉంటుందన్నమాట. కంపెనీకి బలం ఉంటుంది. కాబట్టి ప్రతి ప్రతిస్పందన ముఖ్యమైనది మరియు మన ప్రయాణంలో తదుపరి అధ్యాయాన్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఇచ్చిన ఆన్సర్లో బాగా జాగ్రత్తగా మూడు చదవండి. ఒక్కొక్క క్వశ్చన్కు మూడు ఆప్షన్స్ ఇచ్చాడు, అవి జాగ్రత్తగా చదవండి, చదివి ఆన్సర్ ఇవ్వండి. ఎందుకంటే ఈ మన ప్రయాణంలో ఆ వచ్చే అధ్యాయంలో ఖచ్చితంగా ప్రత్యక్షంగా అంటే డైరెక్ట్గా మరి మనం ఇచ్చే ఆన్సర్లు ప్రభావితం అవుతాయంట. కాబట్టి మేము వేసే ప్రతి అడుగుకు మీ ఇన్పుట్ మార్గదర్శకం చేస్తుంది. కాబట్టి కంపెనీ ఏ అడుగు వేసినా కూడా మనం ఏదైతే ఆన్సర్స్ ఇస్తామో అవి ఆ డైరెక్షన్ చూపిస్తాయంటున్నారు. అదేవిధంగా సర్వే టూ లింక్ ఇచ్చాడు మధ్యలో, ప్రతి ఒక్కరు మధ్యలో ఇప్పుడే సర్వే టూ లింక్ తీసుకోండి అని ఈ సైడ్ ఆ సైడ్ స్లాషెస్ ఉన్నాయి, అవి అక్కడ క్లిక్ చేస్తే సర్వే ఓపెన్ అవుతుందన్నమాట. మీ గొంతు స్వాగతించబడటమే కాదు, అది చాలా అవసరం. అంటే ఇక్కడ కేవలం మన ఆన్సర్లు ఇవ్వడం అనేది ఓన్లీ అది మాత్రమే కాదు, అది చాలా అవసరం అంటున్నారు. మరి మిషన్ను ముందుకు నడిపించడంలో సహాయపడినందున మరియు ఈ ప్రయాణంలో ఒక అనివార్యమైన భాగంగా ఉన్నందుకు ధన్యవాదాలు. కాబట్టి ఏదైతే మన మిషన్ ఉందో ఆ మిషన్ ముందుకెళ్ళడంలో సహాయపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రయాణంలో ఇది ఒక ముఖ్యమైనదిగా మరి భాగంగా ఉ- ఉండబోతుందని చెప్తున్నారు. కాబట్టి కలిసి మనం ఆపలేని వాళ్ళం. ఇక్కడ మనందరం కలిసి వెళ్ళబోతున్నాం. ఇక్కడ ఎవరు మనల్ని ఆపలేరు అంటున్నారు ఇంకా. కాబట్టి no more cases, no more అడ్డంకులు, అన్నీ ఆన్ the way. ప్రశంసలతో యాష్ ముఫరే సార్ అని క్లియర్గా మరి ఒక చిన్న సర్వేని ఆ సర్వే ఆధారాలను బట్టి మరి చాలా ముందుకు వెళ్తాం. అవి భవిష్యత్తులో కొన్ని తరాల పాటు ఆ సపోర్ట్ అనేది, మీరు ఇచ్చిన ఆ రెస్పాన్స్ అనేది గుర్తించబడుతుందని యాష్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ, ఓకే.